కాబోయే ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్ గారు, ఎందుకంటే ఎమ్మెల్సీ అనేయచ్చు, కాకపోతే కాబోయే అని అన్నాం. అలాగే వేదిక వచ్చిన పెద్దలకు, బీజేపీ నాయకులకు, మిగతా ఇతరులందరికీ, అలాగే క్లస్టర్ ఇన్ఛార్జీలు, బీజేపీ నాయకులు, జనసేన నాయకులు అందరికీ కూడా నమస్కారాలు తెలియపరుస్తున్నా. మరి ఎమ్మెల్సీ ఎలక్షన్ గురించి మనకి 2 పర్యాయాలు మీటింగ్ వేయడం జరిగింది. మరి ఇప్పుడు మళ్ళీ అందులో వ్యూహాలు, ఎందుకంటే వేపాడ చిరంజీవిరావు గారు ఏదైతే ఎమ్మెల్సీ ఎలక్షన్లో వ్యూహంతో చాలా మెజార్టీతో ఫస్ట్ రౌండ్లోనే మరి ఏదైతే ఆయన గెలిచారో దానిలో భాగంగానే ఈ రోజున ఆయన ఏ విధంగా చేస్తే ఎలక్షను, ఎందుకంటే మామూలు ఎలక్షన్ వేరుగా ఉంటుంది, ఎమ్మెల్సీ ఎలక్షన్ వేరుగా ఉంటుంది. ఎందుకంటే పట్టభద్రుల ఎలక్షన్ కాబట్టి దీంట్లో ఏ విధంగా ఓటర్ని మనం అనుసంధానం అవ్వాలి, ఏ విధంగా చెప్పాలి, ఏ విధంగా అనేది అన్నీ కూడా ఆయన అన్నీ కూడా నేర్పడం మనకు తెలియజేస్తారు. అలాగే లోగడ మీటింగ్ వేసి మీ అందరికీ కూడా ఏదైతే మన ఏలూరు నియోజకవర్గం నుంచి ఎక్కువ ఓటర్లు నమోదయ్యేటట్టుగా చూడమని చెప్పామో దాంట్లో అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఎవరి వంతు వాళ్ళు చేసి మరి అత్యధికంగా ఏలూరులోనే 12,644 ఓట్లు మరి దాంట్లో నమోదు చేశారు. ముందుగా వారందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నా. దీంట్లో ఏదైతే ఈ ఫిగర్ రావడానికి మన ఫ్లాష్ సంస్థ కూడా వాళ్ళ సహకారాన్ని మనకు అందించారు ఓటర్లతో, వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. తప్పనిసరిగా ఏదైతే మనం అన్ని ఓటర్లను నమోదు చేశామో మరి మనం చిరంజీవి గారికి కూడా మనం మాట ఇచ్చున్నాం, అలాగే రాజశేఖర్ గారికి రేపు రాబోయే ఎలక్షన్లో అత్యధిక మెజార్టీ మా జిల్లాలో మా నియోజకవర్గం నుంచి ఇస్తానని చెప్పాం. అదే విధంగా కూడా ఇవ్వాల్సిన బాధ్యతను కూడా మీరు అందరూ కూడా తీసుకోవాలి. ఎందుకంటే మంచి చేయడానికి టైం పడుద్ది, చెడు చేయడానికి ఒక నిమిషంలో చేసేయచ్చు. వైసీపీ ప్రభుత్వం చెడు చేసింది కాబట్టి డే 1 నుంచే చేసుకుంటూ వెళ్ళిపోయింది. ప్రతిదీ ఆలోచించి చేస్తున్నాం కాబట్టి అభివృద్ధి నిదానంగా కనిపించినా అంచెలంచెలుగా మంచి జరుగుతుందా లేదనేది ప్రతి ఒక్కరికి కూడా తెలుస్తుంది. దాన్ని కార్యకర్తలు కానీ నాయకులు కానీ అందరూ అర్థం చేసుకుంటూ మరి ఏదైతే మొట్టమొదటి ఎలక్షన్ మనం చేస్తున్నామో ఎమ్మెల్సీ ఎలక్షన్లో, దానికి అందరం కూడా ఏదైతే బీజేపీ, జనసేన, టీడీపీ కార్యకర్తలు అందరూ ఐకమత్యంతో ఏ విధంగా చేసామో ఇప్పుడు కూడా మనం అందరం అదే విధంగా ప్రయాణం చేస్తున్నాం. ఇంకా అల్మషం లేకుండా తప్పనిసరిగా ఎమ్మెల్సీ గారికి అత్యధిక మెజార్టీని ఏలూరు నియోజకవర్గం నుంచి ఏదైతే వీళ్ళు చెప్పారో అవన్నీ కూడా ప్రోగ్రామ్ సిస్టమేటిక్గా మనం కూడా ఫాలో అప్ చేసుకుంటూ మనం ప్రతి ఓటు కూడా ఏదైతే పోలు అవ్వాలి అనుకుంటున్నామో 12,644 100% పోల్ అయ్యేటట్టుగా చేయవలసిన బాధ్యతను మీరు అందరూ కూడా తీసుకోవాలని సందర్భంగా తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకోవడం జరుగుతుంది. Thank you.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.